హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా. నేను ఈరోజు కొంచెం టౌన్లోకి పనుంటే వెళ్ళానండి, బజార్కి వెళ్ళాను. నేను గోడ పక్కన ఒక చిన్న డబ్బాలో ఒక చిన్ని తాంబేలు పిల్ల తాబేలు పిల్లని అక్కడ దాంట్లో నీళ్ళ నీళ్ళు వేసి, నీళ్ళల్లో కొంచెం అన్నం మెతుకులేసి దాంట్లో వేసేస్తున్నారండి. ఎంత చిన్న బిడ్డ అంటే మరీ చిన్న బిడ్డ అండి. మీకు వీడియో చూపించాను, చూసారు కదా, చాలా చిన్న బిడ్డ. దాన్ని ఎవరమ్మా ఇక్కడ పెట్టిందని చెప్పనేసి పక్కన వాళ్ళని అడిగితే వాళ్ళుండి ఎవరో తెలియదమ్మా, పొలాల దగ్గర రోడ్డు మీద వస్తూ ఉంటే తీసుకొచ్చారంట, ఇక్కడ వేరే వాళ్ళు చెప్పారంట దాన్ని సాకకూడదు పెంచకూడదు అనేసి, అందుకని చెప్పనేసి అట్లే వదిలేసి వెళ్ళిపోయారని చెప్పి చెప్పారు. నాకు చాలా బాధ కలిగింది. మనం ప్రశాంతంగా తిరుగుతూ ఉండింది అది, దాన్ని తీసుకొని వచ్చి డబ్బాలో వేసి బంధించి తీసుకొని ఇంటికి వెళ్తుండగా ఎవరో చెప్పారని అక్కడ వదిలేశారు. అది మనల్ని అడగలేదు కదా ఎప్పుడు కూడా, మీరు ఇంటికి తీసుకెళ్ళండి, నన్ను చాకండి, నన్ను సంతరించండి అని చెప్పలేదు కదా. మనం దాన్ని తీసుకొని వచ్చి మనం దాన్ని ఇబ్బంది పెట్టినట్టు అయిపోయింది. అది అంత ఎండలో, చాలా ఎండ ఉందండి ఈరోజు. అంత ఎండలో ఆ ప్లాస్టిక్ డబ్బాలో మీకు చూపిస్తాను ఆ ప్లాస్టిక్ డబ్బా ఎలా ఉందో. ఆ ప్లాస్టిక్ డబ్బాలో కొంచెము నీళ్ళు పోసి అది ఎంత తనకలాడుతుందంటే నాకు చాలా బాధ కలిగిందండి. అందుకని చెప్పని నేను తీసుకొని వచ్చాను. నేను తీసుకొని వచ్చాను దాన్ని. మీరే చెప్పండి, అది నేను ఇంట్లో పెట్టుకోమంటారా లేదంటే బయట ఎక్కడన్నా చెరువులో కానీ బావిలో కానీ వదిలేయమంటారా? వాటికి మంచి చేయాలే కానీ వాటికి మనం చెడ్డ చేయకూడదు. ఎప్పుడు యానిమల్స్కి ఎప్పుడు చెడ్డ చేయబాకండి. నాకు చాలా బాధ కలిగింది, అందుకని చెప్పనేసి ఈ వీడియో చేశాను. నేను ఇంటికి తీసుకొచ్చానండి. కుక్కలు అక్కడ చాలా ఉన్నాయి. ఆ డబ్బా ఎక్కడ దొల్లిచ్చేస్తే డబ్బా కూడా ఇదేనండి. ఈ డబ్బాలో ఇలా మూతేసి పెట్టేస్తున్నారు వాళ్ళు. అందుకని చెప్పనేసి నేను ఇంటికి తీసుకొచ్చాను. దీన్ని ఒక కొంచెం పెద్ద అయ్యేదాకా పెంచుదామని అనుకుంటున్నాను, కానీ పెద్ద అయ్యేదాకా పెంచనా లేకపోతే బావిలో కానీ చెరువులో కానీ వదిలేయినా అది మీరే కామెంట్ చేసి చెప్పండి. ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు దీని గురించి తెలీదు.